Welcome to K R Engineering and Career Guidance YouTube channel. Channel చూస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేఆర్ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి, షేర్ చేయించండి. మీలాంటి వారు ఎక్కువ మంది షేర్ చేయడం వల్ల మన యొక్క ఛానల్ ఎక్కువ మందికి యూట్యూబ్ వారు చేరుస్తారు. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో కూడా ఇంకా ఎంసెట్కి సంబంధించి ఇంకా ఎవరైనా జాయిన్ కావాల్సిన వారు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. మీకు పూర్తి వెబ్ ఆప్షన్స్ ఇస్తాం. త్రీ రౌండ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. మీ ర్యాంకు తగిన మెరుగైన వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో రావడానికి కేఆర్ గైడెన్స్ సంపూర్ణంగా సహకరిస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు చాలామంది మనకు టీఎస్ ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి ఈ నెల ఇరవై ఏడు నుంచి మనకు స్లాట్ బుకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి డాక్యుమెంట్స్ అందరూ పేరెంట్స్ మీకు ఏవైతే మనం సూచించామో గ్రూప్లో ఆ డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధంగా చేసుకోండి. ఏ ఒక్క డాక్యుమెంట్ తక్కువ ఉన్నా మీకు కౌన్సిలింగ్ సమయంలో, వెరిఫికేషన్ సమయంలో మీకు కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవ్రీ సర్టిఫికేట్ కూడా మీరు ఖచ్చితంగా మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ప్రిజర్వ్ చేసుకోండి. మరి మనకు ఇరవై ఏడు స్లాట్ బుకింగ్ ఉంటుంది కాబట్టి రెడీగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. మరి ఈసారి చాలా వరకు కూడా సీట్లు పెరుగుతున్నాయని చెప్పేసి మనం వివిధ మాధ్యమాల్లో చూసాం. మరి మనకున్న సమాచారం మేర కూడా టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో, అంటే టాప్ టెన్ ట్వంటీ ఇంజనీరింగ్ కాలేజెస్లో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ సంబంధించిన కొన్ని సీట్లు, అంటే మన సంఖ్య ఎగ్జాక్ట్గా చెప్పలేం కానీ కొన్ని బ్రాంచెస్ మనకు నూతనంగా వస్తున్నట్లు కొంత సమాచారం ఉంది. దాంట్లో ప్రధానంగా టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ టాప్ ఫిఫ్టీన్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఉన్నాయి. సిబిఐటి కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు, నెక్స్ట్ గోకరాజు రంగరాజు కావచ్చు, బీవీఆర్ఐటి కావచ్చు, సివిఆర్ కావచ్చు, ఇట్లా కొన్ని ప్రముఖమైన ఇంజనీరింగ్ కాలేజీలో వాటి యొక్క కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన సీట్లు కానీ లేదా అలైడ్ బ్రాంచెస్ యొక్క సీట్లు కానీ పెరిగే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించి పూర్తిగా ఇంకా మనకు డిసిజన్ అనేది ఫైనల్ కాలేదు. ప్రభుత్వం కూడా మన కౌన్సిలింగ్కు ముందు ఇరవై ఏడు నుంచి మన కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందంటే ఇప్పటికీ చాలా వరకు జేఎన్టీయూ సంబంధించిన కాలేజీ యొక్క అఫిలియేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది ఇప్పుడు. మరి దాన్ని కూడా మరొకసారి ఆ కాలేజెస్ యొక్క రికగ్నిషన్ మన లిస్ట్ కూడా మనకు కౌన్సిలింగ్కు ముందు వస్తుంది. మరి అదే సమయంలో ఈ సంవత్సరము ఏవైతే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కావచ్చు లేదా దాని allied branches C S M, data science, A I, A I D లేదా సైబర్ సెక్యూరిటీ లాంటి వివిధ కోర్సుల్లో ఏ కాలేజీలో ఎన్ని సీట్లు పెరుగుతాయనే విషయాన్ని కూడా చాలా వరకు ప్రభుత్వం క్లియర్గా ఒక జీవో రూపంలో కౌన్సిలింగ్కు ముందు వెలువరుస్తుంది. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గత సంవత్సరం కూడా ఆల్మోస్ట్ పదిహేను నుంచి పదహారు వేల వరకు సీట్లు పెంచడం జరిగింది. ఒక రెండు జీవోస్ ద్వారా గత సంవత్సరం సీట్లు పెంచారు. ఈ సంవత్సరం కూడా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ చేసుకున్న డిమాండ్ దృష్టిలో పెట్టుకొని అందులో బ్రాంచెస్ యొక్క లిమిటేషన్ ఎత్తేయాలని చెప్పేసి ప్రధానంగా టాప్ కాలేజెస్ యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి దీనిపై సానుకూల నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. మరి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్లు పెరగడం ద్వారా చాలా వరకు ఇతర రాష్ట్రాలకు లేదా ఇతర డీమ్డ్ యూనివర్సిటీలకు వెళ్ళే చాలామంది కూడా మన తెలంగాణ రాష్ట్రంలోని కాలేజీల వైపు చూసే అవకాశం ఉంది. మేనేజ్మెంట్ సీట్లకు కూడా కొంతవరకు సీట్లు పెంచడం వల్ల డిమాండ్ తగ్గే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా చాలామంది విద్యార్థులు ఇంజనీరింగ్ సీట్లు మనకు పర్ఫెక్ట్గానే ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ మంచి కాలేజీలో సీట్లు కావాలనేది ప్రతి విద్యార్థి యొక్క కోరిక కాబట్టి ఆ కోరిక దాదాపు నెరవేరే అవకాశం ఉంది. మనం చూసాం గత టూ థౌజండ్ ట్వంటీ టూకు టూ థౌజండ్ ట్వంటీ త్రీకి మన కట్ ఆఫ్లో చాలా వేరియేషన్ వచ్చింది, ఎందుకంటే గతంలో సీటు పెరగడం వల్ల. మరి ఈసారి కూడా టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో టాప్ టెన్ కావచ్చు, ఫిఫ్టీన్ కావచ్చు సీట్లు పెరగడం వల్ల కట్ ఆఫ్ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కూడా కొంత వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా కేఆర్ ఎంసెట్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ మనం రఫ్ లిస్ట్ తయారు చేయమని చెప్పాం. ఆల్మోస్ట్ రఫ్ లిస్ట్ తయారు చేసి పెడుతూ ఉన్నారు కొందరు. ఇంకా మెంటర్షిప్ తీసుకుని రఫ్ లిస్ట్ పెట్టిన వారు కూడా వెంటనే పెడితే నేను దానికి సంబంధించి పూర్తిగా మీకు వెబ్ ఆప్షన్స్ యొక్క ఆర్డర్ మీకు పర్సనల్గా ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ జోసా కూడా అందించడం జరిగింది. మీకు ఎంసెట్ కూడా ఎంతమంది ఉన్నా అంత అంతమందికి అంటే అందరి ఆస్పిరెంట్స్ కూడా పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ మీకు అంటే దాదాపు ఆల్రెడీ నిన్న నుంచే ప్రారంభించాం. ఈ రాబోయే ఫార్టీ ఫైవ్ డేస్ త్రీ ఫేజెస్లో ప్రతి ఫేజ్లో కూడా మీకు కావాల్సిన మీ ర్యాంకుకు తగిన పర్సనల్ వెబ్ ఆప్షన్స్ కేసీఆర్ మన కేఆర్ గైడెన్స్ అందిస్తుంది. కాబట్టి ఎవరు ఆందోళన పొందాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పటికే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేయండి. మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వాడు చేరాలని మరొకసారి కోరుతూ అందరికీ ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Thank you, thank you one and all.